అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ శ్రీ వెంకటేశ్వర వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. లంక గ్రామాలలోని వరద బాధితులకు సుమారుగా ఐదు లక్షలు విలువ చేసే నిత్యావసర వస్తువులను తొమ్మిది వందల పది కుటుంబాలకు అందజేశారు. గుంటూరు నుండి ఈ వాహనాన్ని ఎమ్మెల్యే గల్లామాధవి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వరదలు చాలా మంది జీవితాల్లో నష్టాన్ని, వేదన కలిగించాయన్నారు. ప్రకృతి విపత్తు సమయాల్లో చేయి చేయి కలిపితే ఎలాంటి విపత్తులైనా ధీటుగా ఎదుర్కొనవచ్చని అన్నారు. Trust founder chairman C H Poturaju మాట్లాడుతూ ఆకలితో అలమటిస్తున్న వారి ఆకలి తీర్చడమే మా లక్ష్యం అని అన్నారు. భవిష్యత్తులో కూడా ఆకలితో ఉన్న పేదలకు ఆకలి తీర్చడంలో ముందుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ సెక్రటరీ మహీపతి రామాంజనేయులు, గౌరవ అధ్యక్షులు వేములపల్లి విఠల్ మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఈ రోజున అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంత భారీ కార్యక్రమం చేపట్టిన పోతురాజు గారికి, రామాంజనేయులు గారికి, వాళ్ళ టీం మొత్తం అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున వరద బాధితులకి దెబ్బతిన్న ఏరియాలే కాకుండా ఈ రోజున లంక గ్రామాలు లంక గ్రామాల్లో పొలాలు దెబ్బతిన్నాయి. రైతులు రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. గ్రామ ప్రజలు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులను గమనించి అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ వారు ఇలా ప్రజలకు చేయటం చాలా నా నేను గర్వంగా చెప్తున్నాను. ఈ టీము ఇంకా భారీ స్థాయి చేయాలనేసి నేను తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
నమస్కారం అండి. ఈరోజు అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ వారు అలాగే వెంకటేశ్వర వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వరద ముంపు ప్రాంతాల్లో ఇబ్బంది పడిన కుటుంబాలందరికీ కూడా నిత్యావసర సరుకులను అందించే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టారు. విఠల్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ బృందం మొత్తం కలిసి ఈరోజు తొమ్మిది వందల మంది కుటుంబాలకి నిత్యావసర సరుకుల్ని లంక గ్రామాలకి చేరవేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ వరదలు చాలా మంది జీవితాల్లో చాలా నష్టాన్ని కలిగించాయి, వేదనని కలిగించాయి. పూర్తిగా వారందరి జీవితాల్ని మనం బాగు చేయలేకపోయినా ప్రతి ఒక్కరూ చెయ్యి చేయగలిస్తే, వారికి ఆపన్న హస్తాన్ని అందిస్తే కాస్తైనా వాళ్ళు మెరుగుపడతారు, వాళ్ళ జీవన విధానం తొందరగానే బయటపడతారు అనే ఒక మంచి ఉద్దేశంలో ఈరోజు లంక గ్రామాలకి వీరందరూ కలిసి ఈ సరుకుల్ని, నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ప్రజలకి ఎప్పుడు అవసరమైనా సమాజంలో మనిషికి మనిషి ఎప్పుడు తోడుగా ఉండాలి. ఇలా ఉంటే ఎలాంటి విపత్తునైనా మనం అందరం చాలా ధీటుగా ఎదుర్కోగలము అని ఇలాంటివన్నీ కూడా చాటి చెప్తూ ఉంటాయి.